Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 11వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ వర్షాలు పడేదానివల్ల చాలా రైతులు అనేది, ప్రతి ఒక్క వీడియోలో నేను ఇదే చెప్తున్నాను ఫ్రెండ్స్, రైతులు అనేది చాలా అంటే సఫర్ అవుతున్నారు. ఎందుకంటే సరుకు మార్కెట్కి చేర్చడానికి కానీ, సరుకు నష్టపోవడానికి కానీ ఈ వర్షంతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్ పాపం రైతులైతే కనుక. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి నాసిక్ మార్కెట్ 20 కిలోల బాక్సు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 600, 700 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 800, 900 అయితే టాప్ ధరలో నిలిచాయి. ఈరోజు నాసిక్ మార్కెట్ 900 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఇవి ఓన్లీ స్టార్టింగ్ మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటుగానే పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్ల వరకు ఇవి టాప్ ధరలు అనమాట. 900 అయితే టాప్ ధరలు. చూసారు కదా నాసిక్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Please support me. Thank you for watching friends. చూస్తున్నారు కదా, వర్షాలు అన్ని చోట్ల పడుతున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట వర్షాలు. Okay friends, bye.